పుల్లల చెరువు తహసీల్దార్ను శెలవుపై పంపించి ఎర్రగొండపాలెం తహసీల్దార్ను పుల్లల చెరువు ఇన్ఛార్జ్ తహసీల్దార్గా అధికార పార్టీ వారు వేయించుకున్న విషయం విదితమే. ఎర్రగొండపాలెం మీకోసంలో ఉండవలసిన తహసీల్దార్ కిలారి బాలకిషోర్ పుల్లల చెరువు ఇన్ఛార్జ్ తహసీల్దార్గా పుల్లల చెరువు మీకోసంలో పాల్గొన్నారు. పుల్లల చెరువుకు తహసీల్దార్ ఉన్నప్పటికీ ప్రభుత్వానికి సహకరించి నాయకులు ఆదేశించిన పనులు చేయడం లేదని శెలవుపై పంపినట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అక్కడి తహసీల్దార్కు పదవీ విరమణ దగ్గర ఉండడంతో ఆచితూచి పనులు చేస్తూ ఉండడంతో అక్కడి అధికార పార్టీ నాయకులకు రుచించని పరిస్థితి. దీంతో బలవంతపు శెలవుపై వెళ్లినట్లు తెలుస్తోంది. ముందుగా ఎర్రగొండపాలెం డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న నలగాటి మల్లికార్జున నాయుడు పేరు బలంగా వినిపించిన అతని ముక్కుసూటితనం వల్ల అక్కడి పార్టీ వారు అతన్ని కాదనుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా ఎర్రగొండపాలెం తహసీల్దార్ బాలకిషోర్ కు పుల్లల చెరువు ఇన్ఛార్జ్ తహసీల్దార్గా అదనపు భారం మోపడం కత్తి మీద సామే అని చర్చ కూడా జరుగుతోంది. చూడాలి, ఇటు ఎర్రగొండపాలెం తహసీల్దార్గా అటు పుల్లల చెరువు ఇన్ఛార్జ్ తహసీల్దార్గా అధికార పార్టీని మెప్పించి నెగ్గుకు రాగలరా అనేది ప్రధానంగా ఇక్కడ చర్చ జరుగుతోంది.